శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై మూడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఆరవ కథ పిచ్చిక గూడు. పూర్వం ఒక దేవాంగికి రూపవతి అని ఒక కూతురుండేది. రూపవతికి గల అందాన్ని బట్టే ఆమెకు ఆ పేరొచ్చింది. తన అందాల కూతుర్ని ఏమైనా సరే పట్టపరాజుకిచ్చి పెళ్లి చేయాలని దేవాంగి ఉబలాట పడేవాడు. అతగాడి భార్య, రాజెక్కడా మనమెక్కడా, మన పిల్లని ఆయన పెళ్లి చేసుకుంటాడా, వెర్రిమొర్రి ఆలోచనలకు పోక మన కులంలోనే ఎక్కడన్నా ఒక పిల్లవాడిని చూసి పెళ్లి చేయండి అని అనేది. కానీ అతడు మటుకు చెస్ నీకేం తెలుసు ఊరుకో అంటూ ఆమె మాట తోసేసి అస్తమానం ఈ సంగతే మనసులో ఆలోచిస్తుండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఆ పట్టణమేలే రాజుగారే అతడికి ఎదురై, ఏమిటోయ్ విశేషాలు అని అన్నారు. ఏమున్నాయి మహాప్రభు, మేమందరం ఏకులలోంచి నూలు దారం తీసి ఆ నూలుతో వస్త్రాలు నేస్తాం. మా అమ్మాయి రూపవతి అలాగాక వట్టి గడ్డిలోంచి బంగారు నూలు తీస్తుంది అన్నాడు దేవాంగి. రాజు ఆశ్చర్యపోయి, అటైతే మీ అమ్మాయిని మా అంతఃపురానికి పంపించు, ఆ చిత్రమేంటో చూస్తాం అని అన్నారు. దేవాంగి ఇంటికి తిరిగి వచ్చి భార్యతో జరిగిన సంగతి చెప్పేసరికి, అయ్యో కర్మమా, ఇలా ఇటువంటి విడ్డూరపు కోతలు ఎందుకు కోసారు? ఎన్నడైనా విన్నామా కన్నామా? తీరి కూర్చోలేక లేనిపోని బెడద ఒకటి తెచ్చిపెట్టారే అని ముక్కు మీద వేలేసుకుంది. హోసి తెలివి తక్కువ దద్దమ్మా, మన పిల్లని ఏదో విధంగా తన వద్దకు రప్పించుకునేందుకే ఈ పన్నాగం పన్నాను. మన రూపవతి రాజుగారి అంతఃపురానికి వెళ్ళి ఆయన కంటబడిందంటే దాని అందానికి ఆయన ఆశ్చర్యపోయి గడ్డి మాట బంగారు నూలు మాట మర్చిపోతాడు. పెళ్లి ముహూర్తం పెట్టమని పౌరోహిత్య బ్రాహ్మణుడికి వెంటనే కబురు చేయిస్తాడు అంటూ పిల్లకి చక్కగా ముస్తాబు చేయించి గుర్రబగ్గీలో కూర్చోబెట్టించి కూతుర్ని రాజుగారి కోటకు పంపించాడు. రాజుగారు రూపవతిని చూడ్డంతోనే ఒక రాట్నం, కదురు, గంపెడు వంటి గడ్డి ఆమె ముందు పెట్టి, నేను మళ్ళీ సాయంకాలం వచ్చేలోగా ఈ గడ్డిని బంగారు నూలుగా తీసేయాలి, తీయకపోతే జాగ్రత్త సుమా అని చెప్పి చక్కా పోయాడు. రూపవతికి ఏం చేయాలో తోచింది కాదు. తీరి కూర్చొని, నా తండ్రి ఇలాంటి ఉపద్రవం తెచ్చిపెట్టాడేంటి, ఇప్పుడేం చేసేది, ఈ సమయంలో నాకు తోడుపడేవారెవరు అని తలచి తలచి దుఃఖించింది. అంతలోనే మూడడుగుల పెట్టివాడొకడు కిటికీలోంచి లోపలికి దుమికి వచ్చి, అమ్మాయి నేను నీకు సాయం చేస్తాను, భయపడకు అని అన్నాడు. వాడికి అరడుగు పొడుగు ముక్కు, రెండడుగుల పొడుగు గడ్డమును ఉన్నాయి.
వాడి ఆకారం చూసి రూపవతికి మొదట భయం వేసింది. కానీ రాట్నం ముందు కూర్చొని కదురుకు గడ్డి పరకలు తగిలించి వాడు బర్ బర్మని రాట్నం తిప్పి బంగారు పోచలు లాగుతూ ఉంటే ఆమెకెక్కలేని ధైర్యము కలిగి అమితంగా సంతోషించింది. ఇది చూసివాడు, మరైతే అమ్మాయి, ఈ గడ్డినంతటినీ బంగారు దారంగా మారుస్తా, నాకేం బహుమతిస్తావు అని అడిగాడు. దానికేముంది, నా మెడలో గొలుసు తీసి ఇచ్చేస్తాను అంది రూపవతి తడుముకోకుండా. సరే అని వాడు గడ్డినంతటినీ బంగారు నూలుగా లాగేసి ఆ పిల్ల ఇచ్చిన గొలుసు పుచ్చుకొని కిటికీలోంచి బయటకు దుమికి మాయమయ్యాడు. సాయంకాలానికి రాజుగారు వచ్చి చూసేసరికి సాలెగూడు కన్నా ఎక్కువ సన్నంగా తీసిన బంగారు నూలు కనబడి ఆయన కళ్ళు జిగేలుమన్నాయి. ఇది చూడగానే ఒక దురాశ కూడా పుట్టింది. గంపెడు గడ్డి మాత్రమే ఇచ్చానేంటి, పొలాల నిండా బోలెడు గడ్డిమేట్లుంటేను అనుకొని రాజు ఈ మారు ఒక మేటెడు గడ్డి తెప్పించి తెల్లవారేలోగా ఇదంతా బంగారు దారంగా తీసేయాలి, లేకపోతే చూసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె తలుచుకోవటమే తడువుగా పొట్టివాడు చక్కా వచ్చి, సరే ఈ మేటెడు కూడా బంగారు నూలుగా తీసేస్తాను, మరి నాకేమిస్తావు అని అడిగాడు. అబ్బాయి, ఈ ఉంగరం తప్ప నా వద్ద ఇంకేం లేదు, కావలిస్తే ఇది తీసుకో అంది రూపవతి. ఆ పిల్ల కళ్ళు మూసుకు తెరిచేలోగా బర్ బర్మని రాట్నం తిప్పి మేటెడు గడ్డిని దారంగా మార్చిపెట్టాడు. ఆమె వేలిన ఉండే ఉంగరాన్ని చేతిలో పడేసుకొని పొట్టివాడు మాయమయ్యాడు. తెల్లవారు వచ్చి చూడగా రాజు ఆశ్చర్యానికి అంతులేకపోయింది. భేష్, ఇలా తన గడ్డంతా బంగారం కావటం చిత్రంగానే ఉన్నదనుకొని పొంగిపోయి ఈ మాటు మూడు మేట్ల గడ్డిని ఆమె ముందు పెట్టించాడు. ఇదంతా చూసేసరికల్లా రూపవతికి ప్రాణం విసిగి ధైర్యంతో, ప్రభు, ఇంకా ఎన్నాళ్ళు ఇలాగ దారం తీయాలి అని అడిగేసింది. ఇలా అడిగినందుకు రాజుగారికి కోపం రాలేదు. ఇప్పుడు ఆయనకి రూపవతి అంటే చాలా గౌరవం, ప్రేమ పుట్టుకొచ్చాయి. అందుకని ఈ మూడు మేట్ల గడ్డి తీసేయి చాలు అని చెప్పి చక్కా పోయాడు. రాజు వెళ్ళటంతోనే మళ్ళీ పొట్టివాడు వచ్చి, ఇదే కాదు, మీ రాజు రాజ్యంలో ఉన్న గడ్డినంతటినీ బంగారంగా మార్చేసి పశువులకు గడ్డి లేకుండా చేయగలను, మరి నాకేమిస్తావు అని అడిగాడు. ఏమీ చెప్పలేక రూపవతి కన్నీళ్లు కారుస్తూ, నా దగ్గర ఇంకేమీ లేదే అని అంది. అప్పుడు పొట్టివాడు, ఈ గడ్డినంతటినీ బంగారంగా మారుస్తా, రాజు వచ్చి చూసి మెచ్చుకొని నిన్ను పెళ్లి చేసుకుంటాడు, ఏడాది కల్లా నీకు కొడుకు పుడతాడు, ఆ కొడుకును నాకు ఇస్తానంటే నీకు నూలు తీసి పెడతాను అని అన్నాడు. రాజు నన్ను పెళ్లి చేసుకొని నాకు కొడుకంటూ పుడితే కదా వీడికి నేను ఇవ్వబోవటం, ఇప్పటికీ ఈ గండం గడిస్తే అప్పటి మాట చూసుకోవచ్చు అనుకుని రూపవతి ఒప్పుకుంది. ఆమె కళ్ళు మూసి తెరిచేలోగా గడ్డంతా బంగారు నూలై పడుంది. పొట్టివాడు మాయమయ్యాడు.
రాజు వచ్చాడు, నూలు చూశాడు, బ్రహ్మానందభరితుడయ్యాడు. ఆ రోజునే రూపవతిని వివాహం చేసేసుకున్నాడు. రూపవతి రాణి అయిన ఏడాదికి పున్నమచంద్రుడు లాంటి కుమారుడు పుట్టాడు. ఇరవై ఒకటో నాడు పిల్లవాణ్ణి తొట్టెలో పెడతారనగా పొట్టివాడు ప్రత్యక్షమై, రాణి, నీ కొడుకును తీసుకువెళ్ళటానికే వచ్చాను అని అన్నాడు. ఆమె గుండె గుబేలు అంది. వాగ్దానం మాట జ్ఞాపకమే లేదు. జాలిగా ఆమె, అయ్యా, నా ముద్దు బిడ్డన్నీయమంటే ఎట్లా, బదులుగా మరేమైనా కోరుకో అని అంది. పనికిరాదు, బిడ్డడే కావాలి అని పొట్టివాడు పట్టుబట్టాడు. చేసేది లేక రాణి, పోనీ పిల్లవాణ్ణి ఒక్క ఏడాది పాటు నా వద్ద పెరగని, తర్వాత తీసుకువెడదువు గాని అని అంది. సరే అని పొట్టివాడు మాయమయ్యాడు. ఏడాది పూర్తయ్యేసరికి పొట్టివాడు మళ్ళీ ప్రత్యక్షమై, తే పిల్లవాణ్ణి అని అన్నాడు. రాణి, అయ్యో, బిడ్డ ఇప్పుడిప్పుడే పాకడం నేర్చుకున్నాడు, కాస్త తప్పటడుగులు వేస్తుంటే చూడాలని ముచ్చటగా ఉంది, మరొక్క ఏడాది పోనీయి అని అంది. సరే అని చెప్పి పొట్టివాడు సరిగ్గా మళ్ళీ ఏడాది నాటికి సిద్ధమయ్యాడు. రాణి, బిడ్డడి ముద్దు పలుకులు వినకుండా ఎలా ఇచ్చేను, మరొక్క ఏడాది పోనీయి అంటూ మళ్ళీ ఒకసారి బతిమలాడింది. ఈసారి పొట్టివాడికి కోపం వచ్చింది. ఏవమ్మోయ్, నీకు వేలాకోలంగా ఉన్నట్టుంది చూస్తే. నేను ఎవరిననుకున్నావు? భూతాల్లో కల్లా గొప్ప భూతాన్ని. నా కర్మంగాలి మా వాళ్ళకి నాకు పేచి వచ్చి ఇలా చక్కా వచ్చాను గాని, లేకపోతే భూతాలన్నింటికీ రాజును కావలసిన వాణ్ణి. నాకు కోపం తెప్పించావో నిన్ను నీ బిడ్డని అందరినీ మింగేస్తాను తెలుసా అని అన్నాడు. అప్పుడు రాణి, భూతరాజా, నీకు మీ వాళ్ళకి ఎందుకు పేచి వచ్చింది అని మాట మార్చటానికని అడిగింది. వాడికి కోపం తగ్గి, అదంతా నీకెందుకులే, కొన్ని పాడు పిచ్చుకలు చేశాయి, నా కర్మం కాలి నేను నిద్రపోతుంటే ఆ పిచ్చుకలు ఎక్కడా చోటు లేనట్టు నా గడ్డంలో గూడు కట్టుకోవడమేంటో, ఎందుకులే నీకు ఆ గొడవ, మళ్ళీ వస్తాను, అప్పుడు నీ పిల్లవాణ్ణి ఇచ్చేయాలి సుమా అని కరాఖండిగా చెప్పి చక్కా పోయాడు. ఏడాది ఇట్టే గడిచిపోయింది. రాణిగారి అబ్బాయికి మాటలు వచ్చాయి. భూతం ప్రత్యక్షమై గడ్డం సవరించుకుంటూ, ఇచ్చేయి పిల్లవాణ్ణి అని అన్నాడు. ఏం చెయ్యటానికి ఆమెకు పాలుపోక కంట నీరు పెట్టుకుని పిల్లవాడి కేసి చూడటం మొదలెట్టింది. పిల్లవాడు మాత్రం ఇంటి దూలం కేసి వేలెట్టి చూపుతూ, అమ్మోయ్ పిచ్చిగూళ్ళే పిచ్చిగూళ్ళు అని అన్నాడు. ఏమిటి చెప్పమా అంటూ రాణి దూలం కేసి చూసేసరికి అక్కడ ఒక పిచ్చుక గూడు కనపడగా ఆవిడ కూడా అవునరా నాయనా పిచ్చుకగూడు అని అంది. దాసీ వాళ్ళంతా ఒక్క మారుగా అవునండి అమ్మగారు పిచ్చుకగూడు పిచ్చుకగూడు అని అన్నారు. దాంతో పొట్టివాడు కళ్ళెర్రజేసి, ఏమిటి, నన్ను పిచిగ్గూడు అని ఉడికిస్తున్నారా? మీకు ఈ పోయే కాలమే వచ్చిందా? మా భూతాలు నన్ను ఇలా ఆడిస్తున్నాయనే కదా అక్కడి నుంచి నేనొచ్చేస్తా అని బొబ్బలెడుతూ అరిచాడు. పిచ్చుకగూడంటే ఆ పొట్టివాడు ఉడుకుతాడని తేలిపోయింది. ఆ మట్టున పిచ్చుకగూడు పిచ్చుకగూడు అని రాణి చప్పట్లు చరిచింది. ఈ మాట అందిపుచ్చుకొని దాసి వాళ్ళందరూ ఎగతాళి చేయటం మొదలెట్టారు. పొట్టివాడికి ఉడుకుబోత్తనం వచ్చేసింది. నన్ను మీరిల్లా అవమానం చేశారు కనుక మీ గుమ్మం ఎక్కనే ఎక్కను అంటూ చక్కాబోయాడు. పీడ వదిలిందని రాణి సంతోషించింది. ఈ కథ రాసినవారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.